హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రెండు కార్లకి గాను ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధు ఈరోజు ఏ ఏ జిల్లాలలో నిధులు జమ కాబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా, రైతు బంధు నిధులు రైతుల ఖాతాలలో జమ చేయబోతుందనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. ఇక్కడ ఒక్క ఎకరాకు డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ కింద రెండు విడతల పేరు మీద నాలుగు వేల రూపాయలు కూడా జమ చేయబోతుంది. వీళ్ళకి సంబంధించిన లీస్ట్కి సంబంధించిన సమాచారం కూడా ఇదే వీడియోలో తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే మనం వచ్చేసినట్లయితే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి ఎవరికైనా కాకుంటే మాత్రం అధికారులు తాజాగా ఫిర్యాదులు స్వీకరణ చేస్తున్నారు. దానికోసం ఒక ప్రత్యేకమైన యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. దాదాపుగా నాలుగు లక్షల ఇరవై ఇరవై నాలుగు వేల మంది దీనికి సంబంధించిన కుటుంబ నిర్ధారణకి సంబంధించిన అంశం పట్ల ఈ యాప్ ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ కాకుండా తక్షణమే రైతు వేదికల వద్ద ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు కాబట్టి మీరు ఫిర్యాదు చేసుకునే ప్రయత్నం చేయండి. సో రెండు లక్షల రుణమాఫీపై ఒక కట్ ఆఫ్ తేదీని పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. రెండు లక్షల కంటే పైన ఎవరికైతే రుణం కలిగి ఉంటుందో, అంటే అప్పు కానీ వడ్డీ కానీ ఉంటే అది కట్టుకోవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి వచ్చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలకి గాను రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే పది ఎకరాల వరకే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అంటుంది. నా ప్రశ్న మీ అందరికీ ఏంటి అంటే ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల? కింద కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. తోటి వారి కామెంట్లను కూడా ఒకసారి పరిశీలించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో పది ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనే సబ్ కమిటీ నిర్ణయించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఈ పది ఎకరాలు కనుక నిర్ణయం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలలో ఈ రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయబోతుందనే సమాచారం తెలుస్తుంది. మొదటి విడతలో భాగంగా ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఐదు ఎకరాల వరకు రైతుల ఖాతాలలో జమ చేయడం, రెండో విడతలో డెబ్బై ఐదు వేల వరకు రెండో విడతలో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. వాస్తవానికి ఈ పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధు నిధులు అనేవి ఆరు నెలల వ్యవధిలోనే రైతుల ఖాతాలలో వేయాలి. ఎందుకంటే రెండు కార్ల పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు పదిహేను వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆరు నెలల కాల వ్యవధికి సంబంధించిన పథకం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే దీనిపై ఫోకస్ చేసి రైతుల ఖాతాలలో నిధులు జమ చేయబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి వరకు ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ఫిర్యాదుల స్వీకరణ చేసి తర్వాత సెప్టెంబర్ మొదటి వారం నుండి దసరా వరకు అంటే అక్టోబర్ వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకి ఈ నిధులు జమ చేసి ఆర్థికంగా నిలబడాలి అనే ఆలోచన చేస్తుందనే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాకి సంబంధించి ఒక సబ్ కమిటీని అయితే నియమించారు. ఈ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. అయితే ఈ సబ్ కమిటీ విధి విధానాలకి సంబంధించిన సమాచారం గురించి మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలు అనేవి అరవై ఎనిమిది లక్షల మంది రైతుల చేతులలో ఉంటే అరవై రెండు లక్షల మంది రైతుల చేతులలో కేవలం ఐదు ఎకరాల కంటే తక్కువ కలిగిన భూమే ఉన్నది. వీళ్ళు తొంభై శాతం మంది రైతులు ఉన్నారు. అరవై పది మంది శాతం మంది రైతులకి అదనంగా ఏడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ పది శాతం మంది రైతులు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాల కంటే పై స్థాయి భూమి కలిగిన వాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ రైతు భరోసాకి సంబంధించి సీలింగ్ వ్యవస్థని తీసుకురావాలని అభిప్రాయం వ్యక్తం చేస్తుంది. గతంలో కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఎంత పట్టా కలిగితే అంతవరకు బుట్ట ఇవి రోడ్లు కావచ్చు, గుట్టలు కావచ్చు, పట్టా కలిగిన భూమి అన్నిటి కూడా ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారుగా గత రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసి సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది అనే ఇప్పుడు గత ఇప్పుడు ప్రభుత్వం దీనిపై వాపోతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో సీలింగ్ వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వం కేవలం పది ఎకరాల వరకే రైతు భరోసా ఇవ్వాలి అని భావిస్తుంది. ఈ పది ఎకరాలకి సంబంధించి కూడా రెండు విడతలలో నిధులని రైతుల ఖాతాలలో జమ చేయాలని నిర్ణయించబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఒక ఎకరం పట్టా కలిగిన వాళ్ళు ఇరవై ఆరు లక్షల మంది, రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది, నాలుగు ఎకరాల పట్టా కలిగిన వారు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు నాలుగు లక్షల మంది. దీని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం ప్రకటించబోతుందనే అంశం తెలుస్తుంది. ఇక మొత్తానికి దసరా కానుకగా రెండు స్కీములు. మొదటి స్కీము రైతు భరోసా, రెండో స్కీము ఇందిరమ్మ ఇండ్లు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి పది ఎకరాల వరకు సీలింగ్ వ్యవస్థ అనే సమాచారం చూసుకోవచ్చు. వెంచర్లకి, భూములకి, IT రిటర్న్లు కట్టే వాళ్ళకి ఇక నుండి హైవేలకు, గుట్టలకు, రప్పలకు, రాళ్లకు, వెంచర్లకు ఇక నుండి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేవి ఇవ్వబోము. దాదాపుగా గతంలో ఇలా పట్టాలు కలిగిన వాళ్ళందరికీ ఇస్తే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైంది అని చెప్పేసి చెప్తుంది. అయితే ప్రజా అభిప్రాయంలో భాగంగా చాలామంది పది ఎకరాల వరకు ఇవ్వమని కోరుతుంటే కొన్ని ప్రాంతాలలో మాత్రం ఏడు ఎనిమిది ఎకరాలలో సీలింగ్ వ్యవస్థను తీసుకురావాలి, ఏడు ఎనిమిది ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి అని రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు సూచనలు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మొన్న పంద్రా ఆగస్టు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాతో మాట్లాడుతూ త్వరలో రైతు భరోసా ఇస్తాం, ఏడాదికి పదిహేను వేలు ఇస్తాం, అలాగే వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి పూర్తి స్థాయి స్పష్టత అనేది ఇరవై రోజులలో రానుంది అనే సమాచారం అయితే తెలుస్తుంది. ఈ ఇరవై రోజులలో సబ్ కమిటీ ఇచ్చిన నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలుపబోతుంది. అంటే సెప్టెంబర్ మొదటి వారం నుండి రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఇలా అక్టోబర్ దసరా వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ రైతు భరోసాను పూర్తి చేయాలన్న ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇతర గ్యారంటీలకి సంబంధించి ఇప్పటికే రుణాల సేకరణలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే రుణమాఫీకి సంబంధించి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులు ఖర్చు అయ్యాయి. ఇక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఏడు వేల కోట్ల రూపాయల రుణ సేకరణ చేసి రైతు భరోసా నిధులు చే విడుదల చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగానే వీలైనన్ని చోట్ల నుండి తక్కువ వడ్డీలకే రుణాలని తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగానే మొన్న వెళ్ళిన పర్యటనలో, విదేశీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రపంచ బ్యాంక్ అధ్యక్షులతో మాట్లాడి తక్కువ వడ్డీతోటే రాష్ట్ర అభివృద్ధి కోసం నిధుల సమకూర్ణపై సానుకూలంగా చర్చలు చేశామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రజలపైన ఎలాంటి భారం ఉండొద్దన్న ఆలోచనతోటే ఆర్థిక పరమైన విషయాలలో చాలా ఆలోచనాత్మక అడుగులు వేస్తున్నామని చెప్పేసి వారు ఒక ప్రకటన కూడా తెలియజేయడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా తీపి కబురును అందించబోతుంది. రైతుల ఖాతాలలో నిధులను ఒక్క ఎకరాకి ఏడు వేల రూపాయల చొప్పున సుమారుగా డెబ్బై ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాలలో నిధులను జమ చేయబోతుంది. ఈ ప్రక్రియ అంతా కూడా కేవలం సెప్టెంబర్ నుండి అక్టోబర్ ఒక నెల రోజులలోనే పూర్తి చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికీ ఒక ప్రకటనను మనం ఇక్కడ చూసుకోవచ్చు. త్వరలో రైతు భరోసా ఏడాదికి పదిహేను ఎకరా పదిహేను వేల రూపాయలు అని చెప్పి సమాచారం. ఇక ఇవి ఇవాళ రైతు భరోసాకి సంబంధించిన ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో డిస్కస్ చేసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.